అమెరికా అధ్యక్ష పదవి రేసు నుంచి జో బైడెన్ తప్పుకున్నారు. Democratic Party అభ్యర్థిగా రెండవసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడాలనుకున్నప్పటికీ తప్పని పరిస్థితుల్లో ఆయన తప్పుకున్నారు. కొద్ది కాలంగా బైడెన్ అభ్యర్థిత్వంపై సొంత పార్టీలోని నేతల నుంచే అభ్యంతరాలు వ్యక్తమవుతూ వచ్చాయి. తన అభ్యర్థిత్వంపై సొంత పార్టీలో వ్యతిరేకత, ట్రంప్తో డిబేట్ సమయంలో సరిగ్గా మాట్లాడకపోవడం, ఆ తర్వాత కూడా తన సామర్థ్యాలపైన అనుమానాలు వ్యక్తమవడంతో ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎనభై ఒకటేళ్ల బైడెన్ వయోభారం కారణంగా ట్రంప్తో పోటీ పడే పరిస్థితుల్లో లేరనే అభిప్రాయం డెమోక్రటిక్ పార్టీలో కొందరి నుంచే వ్యక్తమైంది. అయితే బైడెన్ మాత్రం మొదట తాను తప్పుకునేది లేదంటూ చెప్పుకొచ్చినా తరువాత ఆయనకు మాత్రం అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. ఆయన ప్రకటన చేసిన కొద్ది రోజులకే కోవిడ్ బారిన పడ్డారు. ఈ మేరకు ఆదివారం ఆయన దేశ ప్రజలకు, పార్టీ సభ్యులకు రాసిన లేఖలో దేశ ప్రయోజనాల కోసం అధ్యక్ష ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించారు. అయితే ప్రస్తుతం ఉపాధ్యక్షురాలు Kamala harris అభ్యర్థిత్వానికి మద్దతిస్తూ సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఈ తాజా పరిణామాలతో ప్రస్తుత ఉపాధ్యక్షురాలు, భారత సంతతి మహిళ కమలా హ్యారిస్కు అధ్యక్ష పదవికి పోటీ పడే అవకాశాలు ఎక్కువయ్యాయి. అధ్యక్షుడిగా నా మిగతా పదవి కాలంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించడం కోసం నేను అధ్యక్ష పదవికి పోటీ చేయాలనే పార్టీ నామినేషన్ ఆమోదించడం లేదని ప్రకటించారు. రెండు వేల ఇరవై ఎన్నికల సమయంలో పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా నామినేట్ అయినప్పుడు నా తొలి నిర్ణయం ఉపాధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్ను ఎంచుకోవడం, నేను తీసుకున్న నిర్ణయాల్లో అదే అత్యుత్తమ నిర్ణయమని బైడెన్ తెలిపారు. ఇక రానున్న ఎన్నికల్లో పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్కు నా పూర్తి మద్దతు ఇస్తున్నానని తెలిపారు. డెమోక్రాట్లు అంతా ఏకమై ట్రంప్ను ఓడించాల్సిన సమయం వచ్చిందని బైడెన్ ట్వీట్ చేశారు. కాగా బైడెన్ మద్దతు పొందడం తనకు దక్కిన గౌరవమని, అధ్యక్ష పదవి నామినేషన్ గెలుచుకుంటానని, ట్రంప్కు వ్యతిరేకంగా దేశాన్ని ఏకం చేస్తానని Kamala harris అన్నారు. ఇక ఎలక్షన్కు ఇంకా నూట ఆరు రోజులు మాత్రమే ఉంది. కలిసికట్టుగా పోరాడి కలిసికట్టుగా పనిచేసి గెలుద్దామని Kamala harris పేర్కొన్నారు. అయితే బైడెన్ రేసు నుంచి తప్పుకున్నప్పటికీ Kamala harris ఇంకా అభ్యర్థిగా నిర్ణయం కాలేదు. ఆగస్టులో జరిగే డెమోక్రాటిక్ నేషనల్ కన్వెన్షన్లో పార్టీ అభ్యర్థి ఎవరనేది తెలుస్తుంది.